అమ్మ భాష తెలుగు భాషను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి తెలుగువారిపైన ఉందని వైఎంహెచ్ఏ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు ఎర్రా సోమలింగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కేవీ సత్యనారాయణ తెలిపారు. హిందూ యువజన సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ మాతృభాషా దినోత్సవం వైఎంహెచ్ఏ హాల్లో ఘనంగా నిర్వహించారు. తెలుగు తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి పూజలు చేశారు. ఈ సందర్భంగా కేవీ సత్యనారాయణ, ఎర్రా సోమలింగేశ్వరరావు మాట్లాడుతూ తెలుగు భాషలో ఇతర భాషలకు సంబంధించిన పదాలను వినియోగించి మాట్లాడడం దురదృష్టకరమని అన్నారు. తెలుగు భాష ఔన్నత్యాన్ని పిల్లలకు తెలియజేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందని చెప్పారు. తెలుగు భాషను కాపాడుకోవాలని, పరిరక్షించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైఎంహెచ్ఏ మేనేజ్మెంట్ కమిటీ గౌరవ అధ్యక్షులు అంబికారాజా, ఉపాధ్యక్షులు బివి సుబ్రహ్మణ్యం, కార్యనిర్వాహక కమిటీ ప్రధాన కార్యదర్శి మజ్జి కాంతారావు, సహాయ కార్యదర్శి కేబీరావు, సభ్యులు గుడిపాటి లలిత, ఏ పార్వతీ రామచంద్రన్, ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు లంకా గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి సార్. అలా ఉంటే మరి ఏంటిది? సార్ కొంచెం వెనకరా. ప్రెస్ వాళ్ళు.
మల్లె పూదండ మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
మేడం గారు.
పాలు త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై.
అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా ముందుగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజున ముఖ్యంగా మనం ఎన్నో పండుగలు చేసుకోవడం కాదు, ఈ సమయంలో మనం తప్పనిసరిగా ఈ మాతృభాష దినోత్సవాన్ని మరియు రాబోయే భాషా దినోత్సవాన్ని మనం ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే తెలుగు భాషని మనం నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మన భాషను ఇప్పుడు, ఎందుకంటే మన భాషలో ఎన్నో ఇంగ్లీష్ పదాలు కానీ ఇతర పదాలు కానీ కలిసిపోయి అసలు వాటి యొక్క స్థానాన్ని కూడా మనం కోల్పోవాల్సి వస్తుంది. పిల్లలు కూడా నన్ను తెలుగు భాషను మాట్లాడడంలో ఎక్కువగా వాళ్ళ యొక్క ప్రాముఖ్యతను కూడా వాళ్ళు ఈ రోజున ఇంట్లో కూడా చాలా తగ్గిపోయింది, జనాల్లో తగ్గిపోయిందని అనిపిస్తుంది. కాబట్టి అందరికీ మళ్ళీ ఒకసారి గుర్తు చేసే విధంగా, ఎందుకంటే పండుగ అంటే అందరికీ మళ్ళీ అది ఒక ఉత్సవంలాగా చేసినప్పుడే తెలుసుకొస్తుంది. ఓకే, ఈ రోజున మనం మన మాతృభాషని గుర్తించాలి, మన మాతృభాషను మనం నేర్చుకోవాలి, మన భాషను అభివృద్ధి చేయాలి అన్నటువంటిది. మరి ఇది అందరికీ, ఇది ప్రభుత్వాల మీద కానీ వాళ్ళ మీద కానీ వీళ్ళ మీద ఎవరి మీద లేదు, ముందు ముఖ్యంగా మన మీద ఉంది, తల్లిదండ్రుల మీద ఉంది, అందరి మీద ఈ కార్యక్రమం ఉంది. కాబట్టి ఈ రోజున హిందూ యువజన సంఘం తరపున ఈ రోజున మాతృభాష దినోత్సవాన్ని ఘనంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
నాడు అంతర్జాతీయ తెలుగు దినోత్సవాన్ని మాతృభాషా దినోత్సవంగా మనందరికీ ఆనందదాయకం. ఆ సందర్భంలో మన తెలుగు తల్లికి పూలమాల వేసి సత్కరించుకోవడం మన తప్పనిసరైనటువంటి విధి విధానాల్లో ఒకటి. మన భాషను మనం గుర్తించకపోతే పరాయివాడు ఎవడు గుర్తించడు. అలాగే మన భాష అన్య భాషల కంటే ఏమీ తక్కువ కాదు. అయినప్పటికీ కూడా మన పిల్లలు ఇంగ్లీషు, మా మనోడు ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడండి అని అదొక గర్వంగా చెప్పుకోవడం కాదు. మన తెలుగు భాషని తీయదనాన్ని వాళ్ళ ద్వారా, మన పిల్లల ద్వారా మనం వింటే మనకు సంతోషం. అలాగే మనం కూడా ఇంగ్లీష్ పదాలు ఎంత తక్కువ ఉంటే అంత తక్కువ ఉపయోగించి మన తెలుగు భాషని మాట్లాడి మన మాతృ తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకోవడం మనందరికీ ఆనందదాయకం. నమస్తే.